Global star Ram Charan చేస్తున్న peddi మూవీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఒకటి బయటకు వచ్చింది. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ peddi మూవీలో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే రేపు శివరాజ్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా peddi మూవీలో ఆయనకు సంబంధించిన ఫస్ట్ లుక్ని మూవీ టీం రివీల్ చేయబోతుందట. అంతేకాకుండా శివరాజ్ కుమార్ ఫస్ట్ లుక్ ఒకటే కాకుండా ram charan శివరాజ్ కుమార్కు సంబంధించిన ఒక డైలాగ్ సీన్ని కూడా రిలీజ్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక రీసెంట్గానే peddi మూవీకి సంబంధించిన గ్లింప్స్ రిలీజ్ అయిన తర్వాత అది ఇండియా వైడ్గా ఎంతటి ప్రభంజనాన్ని సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకో తెలీదు, సహజంగానే peddi మూవీకి సంబంధించిన షూటింగ్ స్టార్ట్ అవ్వక ముందు నుంచే ఈ సినిమాపై అందరికీ భారీ అంచనాలైతే ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే peddi మూవీకి సంబంధించిన ఫస్ట్ లుక్ దగ్గర నుంచి గ్లింప్స్ వరకు ప్రతి ఒక్కటి కూడా విపరీతమైన అంచనాలను అభిమానుల్లో అలాగే న్యూట్రల్ ఆడియన్స్లో కూడా తారాస్థాయికి పెంచాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక peddi మూవీకి సంబంధించిన షూటింగ్ అనేది దాదాపు 50% పైగా కంప్లీట్ అయిపోయిందని తెలుస్తుంది. ఇక సినిమాకి సంబంధించిన షూటింగ్ మొత్తం నవంబర్ లేదా డిసెంబర్ లోగా కంప్లీట్ అయితే అయిపోతుంది. ఇక జనవరి నుంచి peddi మూవీకి సంబంధించిన టీజర్ ట్రైలర్లు రిలీజ్ చేసి ప్రమోషన్స్ గ్రాండ్ గా చేయాలనేసి మూవీ టీం భావిస్తుందట. అలాగే ram charan కు సంబంధించిన మరొక అప్డేట్ వచ్చేసి ఆర్ఆర్ఆర్ మూవీలో క్లైమాక్స్ లో ram charan వేసిన సీతారామరాజు గెటప్ ని నార్త్ ఇండియన్స్ అంతా శ్రీరాముడిగా భావించడం జరిగింది. అయితే ప్రస్తుతం రణబీర్ కపూర్ హీరోగా, సాయి పల్లవి హీరోయిన్ గా రామాయణ మూవీ తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. అయితే రణబీర్ కపూర్ కు రాముడి గెటప్ ఏమాత్రం సూట్ కాలేదని, ram charan కైతే అద్భుతంగా ఉండేదని ఆర్ఆర్ఆర్ మూవీలో పిక్స్ తీసి విపరీతంగా వైరల్ చేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే రామాయణం మూవీ ram charan చేసుంటే ఆ కంటెంట్ నెక్స్ట్ లెవెల్లో రీచ్ అయ్యేదనేసి చాలా మంది మాట్లాడుకుంటున్నారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద అయితే కామెంట్ చేయండి.